హైదరాబాద్ నగరంలో గణేష్ నిమజ్జనాల సందడి మొదలైంది. అర్ధరాత్రి నుంచి నిమజ్జనాలు జరుగుతున్నాయి. నవరాత్రులు పూజలు అందుకున్న గణనాథులు నిమజ్జనం కోసం తరలివస్తున్నారు. నగరంలోని అన్ని దారులు హుస్సేన్ సాగర్ వైపే అన్నట్లుగా గణేష్ విగ్రహాలు బారులు తీరాయి. ఖైరతాబాద్ మహాగణపతి శోభయాత్ర ప్రారంభమైంది. సప్తముఖ గణపతిగా దర్శనమిచ్చిన మహాగణపతి నిమజ్జనానికి బయలుదేరాడు. ఇందుకోసం భారీ ఏర్పాట్లు చేశారు. గణనాథునికి రాత్రి కలసపూజ నిర్వహించారు. అనంతరం మహాగణపతిని కదిలించారు. మండపం నుంచి వేరు చేసి టస్కర్ వాహనంపైకి క్రేన్ల సాయంతో ఎక్కించారు. ఉదయం శోభయాత్ర ప్రారంభమైంది. మహాగణపతి శోభయాత్రలో పాల్గొనేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. 2.5 కిలోమీటర్ల మేర సాగనున్న బడా గణేష్ శోభయాత్ర సాగనుంది. Khairatabad Sensation theatre, Rajdoot hotel, telephone Bhavan, Teluguthalli flyover, secretariat, NTR Marg వరకు శోభయాత్ర సాగనుంది. ఎన్టీఆర్ మార్గ్లో 4వ నెంబర్ క్రేన్ ద్వారా khairatabad ganesh నిమజ్జనం చేసేందుకు ఏర్పాటు చేశారు. హుస్సేన్ సాగర్లో మధ్యాహ్నం 2 గంటలలోపు బడా గణేష్ నిమజ్జనం పూర్తయ్యేలా ఏర్పాటు చేశారు. ఇక గణేష్ నిమజ్జనానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ఖైరతాబాద్ మహాగణపతికి విశిష్ట స్థానం ఉంది. దానికోసం ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు చేశారు అధికారులు.
రైట్ విజయ్, ఖైరతాబాద్ మహాగణనాథుణ్ణి ఇప్పటికి కూడా దర్శించుకునేందుకు వేలాదిగా భక్తులు తరలి వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇవాళ నిమజ్జన కార్యక్రమానికి సంబంధించి ఆదివారం నుంచే ఈ యొక్క వెల్డింగ్ పనులు కావచ్చు, టస్కర్కు ముస్తాబు చేయడం కావచ్చు, ఇతర ఇతర శాఖలకు సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా పూర్తి చేశారని చెప్పుకోవాలి అధికారులు. అయితే ప్రస్తుతం ఉదయం 6 గంటలకు పక్కా టైమింగ్తోనే ఆ ఉత్సవ కమిటీ సభ్యులు మండపం నుంచి గణనాథుణ్ణి టస్కర్ ముందు నుంచి తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం మనం సెన్సేషన్ థియేటర్ వద్ద ఉన్నాం. ఆ థియేటర్ వద్ద కూడా మరి కాసేపట్లోనే చేరుకుంటుంది ఈ సప్తముఖ మహాశక్తి గణపతి. దాదాపు ఇప్పటికే హాఫ్ కిలోమీటర్ మేర గణనాథుడు కదిలి ముందుకు వస్తూ ఉన్నాడు. 2.5 కిలోమీటర్ల ఈ యొక్క శోభాయాత్ర కొనసాగన ఉంది. హుస్సేన్ సాగర్ తీరానికి చేరుకున్న అనంతరం క్రేన్ నెంబర్ 4 వద్ద ఈ యొక్క గంగమ్మ ఒడికి సప్తముఖ మహాశక్తి గణనాథుడు చేరుకోనున్నారు. ప్రధానంగా ఈ ఏడు ఈ యొక్క సప్తముఖ మహాశక్తి గణపతికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే 70 ఏళ్ళు పూర్తి చేసుకున్నాయి. ఇక్కడ ఖైరతాబాద్లో ఆ వినాయక విగ్రహం ఒక్క అడుగుతో మొదలుపెట్టి ఇప్పుడు 70 అడుగులకు చేరింది. దాంతో పాటుగానే 77 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా 7 ముఖాలతో స్వామివారు దర్శనమిస్తా ఉన్నారు. దాదాపుగా ఇప్పటికే అన్ని రకాల పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకొని నిన్న రాత్రే మహా హారతి కార్యక్రమం కూడా పూర్తి చేసుకున్న అనంతరం ఆ కర్రను మొదట వినాయక రూపాన్ని ఒక కొలిక్కి వచ్చిన తర్వాత ఆ కర్రను ప్రతిష్ఠిస్తారు. అప్పటి నుంచి కూడా ఈ యొక్క వినాయక రూపాన్ని తీర్చిదిద్దేటటువంటి కార్మికులు పనులు ప్రారంభిస్తారు. కాబట్టి ఆ కర్రను కూడా పూజలు చేసి తొలగించడం జరిగింది. ఆ అనంతరం కలశాన్ని కూడా ఉద్వాసన చేయడం జరిగింది. ఆ అనంతరం గణనాథుణ్ణి ఇవాళ ఉదయం 6 గంటలకు యథాస్థానం నుంచి కదిలించినటువంటి పరిస్థితి అయితే ఉంది. వేగంగా ఇదే వేగంగా గణనాథుడు మరింత ముందుకు ఇదే సమయం కొనసాగితే గనక అనుకున్న సమయానికంటే మధ్యాహ్నం కంటే ముందుగానే గణనాథుడు గంగమ్మ ఒడికి చేరేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఇప్పటికే గణనాథుడి వద్దకు చేరుకోవడానికి భక్తులు దగ్గర నుంచి దర్శించుకోవడానికి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాకపోతే ఉత్సవ కమిటీ సభ్యులు అలాగే పలు రకాలుగా విడిపోయి పోలీసులు 4 రకాల బృందాలుగా విడిపోయి ఇక్కడ రోప్ను ఏర్పాటు చేసి భక్తులు స్వామివారి దగ్గరికి వెళ్లకుండా కూడా ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎప్పటికప్పుడు ముందుకు కదులుతూనే ఉన్నారు గణనాథుడు. ప్రధానంగా ఈ యొక్క సప్తముఖ మహా గణపతి యొక్క విశేషాలు మనము తెలుసుకున్నట్లయితే 1954లో ఖైరతాబాద్లో గణేష్ ఉత్సవ కమిటీ ఈ యొక్క వినాయకుని ప్రతిష్టను ప్రారంభించింది. నాటి నుంచి నేటి వరకు నిర్విరామంగా ఈ యొక్క గణేష్ ఉత్సవాలను కమిటీ నిర్వహిస్తూ వచ్చింది. ప్రతి ఏటా ఒక్కో అడుగును పెంచుకుంటూ ఎత్తును పెంచుకుంటూ కూడా వెళ్ళడం ఒక ఆనవాయితీగా కొనసాగింది. అయితే 2014లో 60 అడుగుల ఎత్తుకు గణనాథుడు చేరుకున్నారు. ఆ తర్వాత 2019లో కరోనా సమయంలో కూడా గణనాథుణ్ణి కేవలం 10 అడుగులు 15 అడుగుల మేరకు కుదించారు. ఆ తర్వాత ఈసారి ప్రపంచంలోనే అతిపెద్ద గణనాథుడిగా ఖైరతాబాద్ గణపతి దర్శనమిస్తా ఉన్నాడు. అటువంటి ప్రత్యేకత చోటు చేసుకుంది. 70 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కూడా 70 అడుగుల వినాయకుడు దర్శనమిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా వినాయకుని రూపాన్ని మనం తిలకించినట్లయితే ఒక వినాయకుడికి కుడివైపున త్రిమూర్తులు శివుడు, బ్రహ్మ, విష్ణువులు ఒకవైపు అయితే మరోవైపు అమ్మవార్లు దర్శనమిస్తా ఉన్నారు. లక్ష్మీ, సరస్వతి, పార్వతీ దేవులు దర్శనమిస్తా ఉన్నారు. స్వామివారి పాదాల చెంత ఒకవైపు అయోధ్య బాలరాముడి విగ్రహం దర్శనమిస్తా ఉంటే మరోవైపు రాహుకేతువులు దర్శనమిస్తా ఉన్నారు. అంతేకాకుండా వినాయకుడి ప్రధాన మండపం పక్కన ఏర్పాట్లు చేసినటువంటి రెండు మండపాల్లో కూడా ఒకవైపు శ్రీనివాస కళ్యాణం ఘట్టము ఏర్పాటు చేస్తే మరోవైపు శివపార్వతుల కళ్యాణ ఘట్టం ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు దాదాపు 70 ఏళ్ళు పూర్తి చేసుకున్న ఈ 70 ఏళ్లలో కంటే ఎక్కువగా ఈసారి భక్తులు దర్శించుకున్నట్లు ఉత్సవ కమిటీ సభ్యులు చెప్తా ఉన్నారు. దాదాపు 50 లక్షల పైచిలుకు భక్తులు కూడా స్వామివారిని దర్శించుకున్నట్లయితే తెలుస్తూ ఉంది. దాంతోపాటుగానే హుండీ లెక్కింపు కూడా, నగదుగా వచ్చినటువంటి హుండీ లెక్కింపు దాదాపు ఇప్పటికే 70 లక్షల రూపాయలు హుండీ లెక్కింపు జరిగిపోయింది. నగదు రూపంలో వచ్చినటువంటి విరాళం. దాంతో పాటుగానే హోర్డింగ్స్ ఖైరతాబాద్ గణనాథునికి మండపానికి ఏర్పాటు చేసినటువంటి వివిధ ప్రైవేట్ కంపెనీల హోర్డింగ్స్ ద్వారా 40 లక్షలు, ఓవరాల్గా 1,10,00,000 రూపాయలు స్వామివారికి విరాళంగా వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. వాటితో పాటుగానే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి గూగుల్ పే, ఫోన్పే స్కానర్ల ద్వారా కూడా, ఆన్లైన్ ద్వారా కూడా విరాళాలు వచ్చాయి. వాటిని కూడా లెక్కించాల్సి ఉంది. పూర్తి స్థాయిలో కూడా అంటే గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా స్వామివారిని భక్తులు అధిక సంఖ్యలో దర్శించుకున్నారు. దాంతో పాటుగానే ఈ ఏడు హుండీ ఆదాయం కూడా గణనీయంగా వచ్చిందనేది అయితే ప్రధానంగా మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకునేందుకు ఇవాళ కూడా భక్తులు బారులు తీరేటటువంటి అవకాశం ఉంది. మనం గణనాథుణ్ణి చూస్తూ ఉంటే రెండు కళ్ళు చాలన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ అన్ని రకాల సాంప్రదాయ నృత్యాలు, పాటలు, అలాగే ఒగ్గుడోలు కార్యక్రమాలతో స్వామివారి శోభాయాత్ర ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. దాంతో పాటుగానే మనము గణనాథుణ్ణి ఖైరతాబాద్ ఉత్సవ కమిటీ శోభాయాత్ర రథాన్ని మనం పరిశీలిస్తే గనక రథాన్ని ఎప్పటిలాగానే విజయవాడకు చెందినటువంటి ఎస్టీసీ ట్రాన్స్పోర్టుకు చెందినటువంటి ఈ యొక్క టస్కర్ను పిలిపించడం జరిగింది. దాని పొడవు 70 అడుగులు ఉంటుంది, వెడల్పు 11 అడుగులు ఉంటుంది. అయితే ఈ యొక్క టస్కర్ను నడిపేది కూడా నాగర్ కర్నూలుకు చెందినటువంటి భాస్కర్ రెడ్డి. ప్రతి ఏటా భాస్కర్ రెడ్డి ఈ యొక్క గణనాథుడి రథ సారథిగా ఉంటూ ఉన్నారు. ఆయనకు సుదీర్ఘమైనటువంటి అనుభవం ఖైరతాబాద్ గణనాథుణ్ణి గంగమ్మ ఒడికి తీసుకువెళ్ళేటటువంటి ప్రక్రియలో స్వామివారిని ప్రతి ఏటా ఆయన పాల్గొంటూ ఉంటారు. ఆయనకు ఉన్నటువంటి అనుభవం దృష్ట్యా ప్రతి ఏటా ఆయన్నే పిలిపిస్తూ ఉంటారు ఉత్సవ కమిటీ సభ్యులు. అయితే గణనాథుడు ఒక్కో అడుగు నెమ్మదిగా కదులుతున్నటువంటి దృశ్యాలు మనం చూసుకోవచ్చు. ఉత్సవ కమిటీ సభ్యులు గణనాథుణ్ణి క్షేమంగా ఒక చంటి పిల్లవాడిని తల్లి ఒడికి చేర్చే ప్రక్రియలాగా మనం కనిపిస్తూ ఉంది. ఒక కన్నుల పండుగగా ఆ గణనాథునికి ఎటువంటి ఇబ్బందులు, అలాగే పైన ఉన్నటువంటి వైర్లను, వాటితో పాటుగానే ఎలక్ట్రికల్ పోల్స్లను, పక్కనే ఉన్నటువంటి పోల్స్లను కూడా ఇప్పటికే వివిధ శాఖల సమన్వయంతో కూడా ముందస్తుగానే వాటిని తొలగించడం జరిగింది. పక్కన ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలు, కూడా తొలగిస్తూ వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. గణనాథుడికి పైనుంచి భక్తులు కాగితాల పూలను కూడా స్వాగతంగా పలుకుతూ గణనాథుని ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తా ఉంది. అంతేకాకుండా ఖైరతాబాద్ గణనాథుని ప్రతిష్ఠించే ఈ ఏరియా ఏదైతే ఉందో ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తులు కూడా బాండింగ్ ఏర్పడింది గణనాథుడితో. ఓ 10 రోజుల పాటు రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా గణనాథుని దర్శించుకునేందుకు వచ్చినటువంటి భక్తులు ఇక్కడ బారులు తీరారు. ఇప్పుడు ఆ భక్తులతో నిండిపోయినటువంటి వాతావరణం, దాంతో పాటుగానే ఒక కుటుంబ సభ్యుడిగా గణనాథుడు మా కాలనీలో వెలిసి ఉన్నాడు అనేటటువంటి ఇది కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. గణనాథుడి శోభాయాత్ర జరుగుతున్న సమయంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు మంగళారతులు పడుతూ స్వామివారికి ప్రసాదాలు అలాగే కొబ్బరికాయలు కొడుతూ స్వాగతిస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. గణనాథునికి సంబంధించి నిన్ననే అన్ని రకాల క్రతువులు పూర్తి చేయడం జరిగింది. గణనాథునికి ఈ ఏడు ఎటువంటి ఇబ్బందులు అంటే ఈ యొక్క శోభాయాత్రలో ఎటువంటి అపశృతులు కూడా జరగకుండా ముందస్తుగానే పూజల కార్యక్రమాలు వేడుకొని గణనాథుని వేడుకొని కూడా పూజలు నిర్వహించడం జరిగింది. దాంతో పాటుగానే దాదాపు 700 మంది పోలీసులు కేవలం ఖైరతాబాద్ మహాగణపతి ఈ యొక్క ఊరేగింపు ఈ యొక్క శోభాయాత్రలో పాల్గొననున్నారు. ఇక్కడ భద్రత ఏర్పాట్లు చేయనున్నారు. దాంతో పాటుగానే ఈ యొక్క గణనాథుడు వెళ్ళే రూట్ ఏదైతే ఉందో సెన్సేషన్ థియేటర్ ముందుగా, దాంతో పాటుగానే టెలిఫోన్ భవన్, అక్కడి నుంచి తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి సెక్రటేరియట్, సెక్రటేరియట్ నుంచి ఎన్టీఆర్ మార్గు ద్వారా ట్రైన్ నెంబర్ 4కి చేరుకుంటారు. ఈ యొక్క గణనాథుడు గంగమ్మ ఒడికి చేరే నాటికి సమయం దాదాపు 1 గంట 1.30 గంటల అయ్యేటటువంటి సమయం అయితే కనిపిస్తూ ఉంది. దాదాపు ఇక్కడికి అధికారులు కూడా దాదాపు 2 లోపే ఎట్టి పరిస్థితుల్లో ఖైరతాబాద్ గణనాథుణ్ణి నిమజ్జనం చేయాలనేటటువంటి టార్గెట్గా పెట్టుకున్నారు. ఎందుకంటే నగర నలుమూలల నుంచి నగరంలో ఉన్నటువంటి ఏర్పాటు చేసినటువంటి లక్షలాది గణనాథులు ట్యాంకు బండుకు చేరుకుంటారు. అక్కడ నిమజ్జన కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఇవాళ ఒక్కరోజే ట్యాంకు బండ్ మీద 5 లక్షల మంది భక్తులు కూడా వచ్చి ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని వీక్షించేందుకు వస్తారు. కాబట్టి అందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లను పూర్తి చేశారు. అక్కడ వారికి సంబంధించినటువంటి మొబైల్ టాయిలెట్స్ని ఏర్పాటు చేయడం, వాటితో పాటుగానే వాటర్ బాటిల్స్ని ఏర్పాటు చేయడం కూడా ఇప్పటికే పూర్తయింది. దాంతో పాటుగానే హెల్త్ క్యాంపులు కూడా నిర్వహిస్తూ వస్తుంది. ఎప్పటికప్పుడు ఈ యొక్క హుస్సేన్ సాగర్ తీరాన్ని మొత్తం దాదాపు 733కు పైచిలుకు సీసీ కెమెరాలతో సిసిఎస్ కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి పోలీసులు ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దాదాపు ఇప్పటికే ఇక్కడికి చేరుకునేటటువంటి భక్తుల రద్దీ కూడా కొద్ది కొద్దిగా పెరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. 10 రోజుల పాటు స్వామివారు వివిధ ప్రత్యేకమైనటువంటి పూజలను అందుకున్నారు. ప్రధానంగా ఒకవైపు శ్రీనివాస కళ్యాణం ఒకరోజు నిర్వహిస్తే, మరోవైపు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం ఒకరోజు నిర్వహించారు. దాంతో పాటుగానే 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా 70 హోమగుండాలను ఏర్పాటు చేసి మహా హోమాన్ని కూడా స్వామివారి పాదాల చెంత ఉత్సవ కమిటీ నిర్వహించింది. దాంతో పాటుగానే ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకోవడం, దాంతో పాటుగానే ఇవాళ హుస్సేన్ సాగర్ తీరాన నిమజ్జన కార్యక్రమాల్లో పాల్గొంటారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారు కాబట్టి గణేష్ నిమజ్జనాన్ని దృష్టిలో పెట్టుకొని మెట్రో రైల్ సమయాన్ని కూడా పొడిగించినటువంటి పరిస్థితి ఉంది. అర్ధరాత్రి 2 గంటల వరకు కూడా మెట్రో రైళ్లు గ్రేటర్లో పరుగులు తీయనున్నాయి. దాంతో పాటుగానే అత్యధికంగా ఖైరతాబాదు గణనాథుడు కొలువుదీరిన నాటి నుంచి నేటి వరకు దాదాపు 90 లక్షల మంది ఈ యొక్క మెట్రో స్టేషన్ ద్వారా రావడం జరిగింది అనేది కూడా మెట్రో ఎండి ఎన్విఎస్ రెడ్డి చెప్పడం జరిగింది. వాటితో పాటుగానే నిన్నటికి నిన్న CM Revanth Reddy command control రూమ్లో ప్రత్యేకంగా సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇవాళ అన్ని పండుగలు ఒకేసారి వచ్చినటువంటి శోభ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గణనాథుని నిమజ్జన క్రతువు ఒకవైపు జరుగుతూ ఉంటే ఇవాళ సెప్టెంబర్ 17వ తేదీ హైదరాబాద్ సంస్థానం దేశంలో విలీనమైన సందర్భంగా కూడా పోలీసులు అక్కడ కూడా విధులు నిర్వహించాల్సి ఉంటుంది. ఒకవైపు కేంద్రం పరేడ్ గ్రౌండ్లో భద్రతా నడుమ కేంద్రం ఏర్పాట్లు చేస్తూ ఉంటే, మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం పబ్లిక్ గార్డెన్లో కూడా ఏర్పాట్లు చేస్తూ ఉంది. అందుకు సంబంధించి కూడా పోలీసులు ముందస్తుగానే విధులు అక్కడక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ దాదాపు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే 35,000 మంది పోలీసులు ఈ యొక్క భద్రతా ఏర్పాట్లు, వినాయక నిమజ్జనాలు సజావుగా జరిగేందుకు కూడా వారి యొక్క విధులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సమస్యాత్మక ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అక్కడ అదనపు భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో పాటుగానే ఇవాళ మిలాదున్ నబీ కూడా ఉండడంతో కొంత అన్ని రకాల పండుగలు కూడా ఇవాళ కలిసి వచ్చాయి. దాంతో పాటుగానే ఎటువంటి ఇబ్బందులు భక్తులకు తలెత్తవద్దంటూ కూడా ముందస్తుగానే సీఎం రేవంత్ రెడ్డి పోలీసు ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దాంతో పాటుగానే ప్రధానంగా గ్రేటర్ హైదరాబాద్ నుంచి వచ్చేటటువంటి గణనాథుల నిమజ్జనాల కోసం ఇప్పటికే హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతాల్లో పదుల సంఖ్యలో దాదాపు 64 చోట్ల కూడా ఈ యొక్క ట్రాఫిక్ డైవర్షన్స్ కొనసాగుతూ ఉన్నాయి. ఎందుకంటే హుస్సేన్ సాగర్ ప్రధానంగా హైదరాబాద్కు ఒక హుస్సేన్ సాగర్ మణిహారంగా ఉంటుంది. ఆ సెక్రటేరియట్ ముందు నుంచి ఓవరాల్గా ఆ హుస్సేన్ సాగర్కు సంబంధించినటువంటి ఏరియాను పూర్తిగా ఇక్కడ రాకపోకలు ఆర్టీసీ సేవలు కానీ అలాగే ఇతర ప్రైవేటు వాహనాలు కూడా రావడానికి వీలు లేకుండా పూర్తి స్థాయిలో కూడా బారిగేట్లను ఏర్పాటు చేశారు. కేవలం గణనాథులు వచ్చేటటువంటి వాహనాలను మాత్రమే ఈ హుస్సేన్ సాగర్కు అలౌ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దాంతో పాటుగానే ఇప్పటికే ఇటు టెలిఫోన్ భవన్ నుంచి అటు హుస్సేన్ సాగర్ వరకు, అటు అలాగే తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి సెక్రటేరియట్ ముందు వరకు కూడా గణనాథులు కొలువు తీరినటువంటి పరిస్థితి ఉంది. బారులు తీరారు గణనాథులు. ఎందుకు అంటే ఇప్పటికే నిన్న సోమవారం కావడంతో భక్తులు కొంత సెంటిమెంట్గా భావించి గణనాథులను 11 రోజుల కంటే ముందుగానే నిమజ్జనానికి ఒక మంగళవారము కొంత సెంటిమెంట్గా భావిస్తారు కాబట్టి గంగమ్మ ఒడికి తరలించడం బాగోదని ముందస్తుగానే సోమవారం రోజు స్వామివారిని గంగమ్మ ఒడికి తీసుకువచ్చేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఇప్పటికే డీజే పాటలతో నృత్యాలతో యువత ఈ యొక్క సాగర్ తీరానికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా గణనాథుణ్ణి దర్శించుకోవడం ఖైరతాబాద్ గణనాథుడికి ప్రత్యేకతలు అనేకం ఉన్నప్పటికీ కూడా స్వామివారి యొక్క ఈ యొక్క శోభాయాత్రలో పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాలనేటటువంటి భక్తులు ఎంతో మంది స్వామివారి చెంతకు చేరుకుంటారు. కాబట్టి ఈ యొక్క ఏర్పాట్లను కూడా పోలీసు ఉన్నతాధికారులు కూడా ఎక్కడికక్కడ దగ్గరుండి ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దాంతో పాటుగానే ఇక్కడ అన్ని శాఖల సమన్వయంతో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. దాదాపు 35,000 మంది పారిశుద్ధ్య కార్మికులు కూడా ఇవాళ విధులు నిర్వహిస్తున్నారు. ప్రత్యేకంగా గణనాథుల ఊరేగింపు వచ్చిన సమయాల్లో కూడా కాగితాలను గణనాథుడి మీదికి స్వాగతం పలుకుతూ కూడా వెదజల్లినటువంటి కాగితాల పువ్వులు కావచ్చు, అలాగే వెనువెంటనే కూడా రోడ్లను శుభ్రం చేస్తూ గణనాథులు స్వాగతం పలుకుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఓవరాల్గా గణనాథుడు ఖైరతాబాద్ మహాగణపతి అయితే వేగంగా అడుగులు వేస్తూ కూడా ముందుకు సాగుతూ ఉన్నాడు. ఎప్పుడెప్పుడు గంగమ్మ ఒడికి చేరుకోవాలనేటటువంటి ఆతృతతో ఉన్నాడు గణనాథుడు అనే విధంగా కూడా ఇక్కడ శోభాయాత్ర ఎంతో కన్నుల పండుగగా జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది విజయ్. ఓవరాల్గా ఎప్పటికప్పుడు కూడా నాలుగంచెల భద్రత ఏర్పాట్లు చేసి ఒక రోప్ను కూడా ఏర్పాటు చేసి భక్తులు స్వామివారిని కొద్ది దూరంలో ఒక 50 మీటర్స్ నుంచి దూరంలోనే దర్శించుకునే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడికి చేరుకున్నటువంటి భక్తులను కూడా దర్శనం చేసుకున్న అనంతరం వెనువెంటనే పంపించేస్తున్నటువంటి దృశ్యాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
రాజు, ఖైరతాబాద్ వినాయకుని చూడడానికి వేలాది మంది భక్తులు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి భారీ విగ్రహం కావడంతో దారిలో విద్యుత్ వైర్లు కానీ కేబుల్స్ లాంటివన్నీ వాటి కానీ క్లియర్ చేయడం జరిగిందా?
డెఫినెట్గా విజయ్, ముందస్తుగానే అంటే ఖైరతాబాద్ గణనాథుడిని నిమజ్జనానికి 2 రోజుల ముందుగానే ఇవాళ మంగళవారం అయితే ఆదివారం రోజు ఉదయం నుంచే విజయవాడకు చెందినటువంటి ఎస్టీసీ ట్రాన్స్పోర్ట్ నుంచి నేరుగా ఖైరతాబాద్ గణనాథుడి మండపం వద్దకు ఈ యొక్క టస్కరు గణనాథుడిని ఇప్పుడు వాహనంగా తీసుకువస్తున్నటువంటి టస్కర్ ఏదైతే ఉందో అది 2 రోజుల ముందుగానే చేరుకుంది. ఆ చేరుకునే నాటికి ముందుగానే అన్ని రకాల శాఖల అధికారులతో సమన్వయంతో కూడా ఈ ఖైరతాబాద్ గణనాథుడు ఊరేగింపు శోభాయాత్ర జరిగేటటువంటి మార్గం ఏదైతే ఉందో ఆ మార్గంలో ఉన్నటువంటి విద్యుత్ తీగలు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్లు, వాటికి సంబంధించి ఇక్కడ ఎటువంటి ఈ కాలనీకి విద్యుత్ అంతరాయం కలగకుండా కూడా ఆ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తూనే వీటిని తొలగించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ ఖైరతాబాద్ గణనాథుడి యొక్క ప్రతిష్ట కంటే ముందుగానే వివిధ పార్టీలకు చెందిన అలాగే ఉత్సవ కమిటీకి చెందినటువంటి సభ్యుల ఫ్లెక్సీలు వెలిసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ప్రధానంగా వీటన్నిటిని కూడా తొలగించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ చేరుకున్నటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా స్వామివారికి ఊరేగింపుకు సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లను పూర్తి చేశారు. దాదాపు 70 అడుగుల ఎత్తు ఉన్నటువంటి గణనాథుడికి ఏ ఒక్క ఎలక్ట్రికల్ వైర్లు కానీ అలాగే విద్యుత్ తీగలు కూడా అడ్డు రాకుండా ఉండేందుకు ఏర్పాట్లను పూర్తి చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. దాంతో పాటుగానే అటు ఎలక్ట్రిసిటీ కావచ్చు, పారిశుద్ధ్య కార్మికులు కావచ్చు, ఇటు పోలీసులు, వారితో పాటుగానే వైద్య సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు అక్కడ హెల్త్ శిబిరాలను ఏర్పాటు చేయడం, లక్షలాది మంది దాదాపు ఇవాళ 5 లక్షల మంది భక్తులు హుస్సేన్ సాగర్ తీరానికి చేరుకునేటటువంటి అవకాశం ఉంది. 5 లక్షల మంది భక్తులు అక్కడనే ఉంటారు. అయితే వెళుతూ ఉన్నవారు, వస్తూ ఉన్నవారు ఉన్నప్పటికీ కూడా 5 లక్షల మంది భక్తులు హుస్సేన్ సాగర్ తీరాన మోహరిస్తే ఆ యొక్క విజువల్ ఎలా ఉంటుందో దాన్ని అజూమ్ చేసుకొని మరీ ఈ యొక్క పోలీసులు భద్రతా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. దాంతోపాటుగానే ఇక్కడ ఇంత పెద్ద మొత్తంలో జనం గుమిగూడే సమయంలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా, తొక్కిసలాటలు జరగకుండా కూడా అక్కడక్కడ బారిగేట్లు ఏర్పాటు చేయడం, దాంతోపాటుగానే పోలీస్ సిబ్బంది కూడా అప్రమత్తంగా ఉంటూ ఇటువంటి గుమిగూడేటటువంటి ప్రదేశాల్లో కూడా చైన్ స్నాచింగ్తో పాటు ఇతర ఇతర దొంగతనాలకు పాల్పడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగానే ప్రజలను, భక్తులను కూడా హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి.
Right, thank you Raju.